గంధం సమర్పయామి. గంధం సమర్పయామి. అత పుష్పే పూజయామి. ఓం కేశవాయ గంధేశ్వరీం సర్వాభూతాం తాం శ్రియం గంధం సమర్పయామి. నానావిధ ప్రబలవతరుష్వామి రూపామి కేశవాయ నమః, నారాయణాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషి కేశవాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, విశుతోత్వాదేశదిశాంకులం ప్రజయ వేదకం సర్వం యద్భూతం యచ్చ సర్వమంగళమాంగళ్యే శివే సర్వాసాధకే శరణే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీ నారాయణాభ్యా నమః, ఉమా మహేశ్వరాభ్యా నమః, శచీ పురంధరాభ్యా నమః, మాతాపితృ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో. ఫలోదక స్నానం. నారికేల ఫలోద్భూతం త్రినేత్రం చ రసమితం శిఖాయ తుంబీడా సుమేయార్ది ప్లార్నిమిషి పుండరీకాని పుత్రపౌత్ర విగోరదం పయానాం భవతి మాతా కరోతి మాం. మస్తు మనోహిం శ్రీజాతవేదో గా పుష్పం జగతు. యానావాహనాది అలంకరణార్థే అక్షరాన్ రూపయామిష్టార్ఘే సంపూర్ణార్చనమస్తు మనోహిం శ్రీ జాతవేదో గా పుష్పం జగతు. పుత్రపౌత్ర విగోర సంప్రయాణం భవతి మాతా కరోతి మాం. విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం శరదృతు ఆశ్వయుజ మాస శుక్లపక్షం సర్యగు తేదీ 2/10/2025 గురువారం. శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేషానుష్టాయాం శుభతిథౌ. శ్లోకం: శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. పబ్బతి పట్టుకోరి. అనుర్రి. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం.
శ్రీ రామంచ లక్ష్మీ నరసింహస్వామి వారికి అగ్రహారము ఇవ్వనైనది. ధ్యానవాహనాది అలంకరణార్థే అక్షతాం సమర్పయామి. ఇష్టార్ఘే సంపూర్ణార్చనమస్తు. ధ్యానవాహనాదలంకరణార్థే అక్షతాం సమర్పయామి. ఇష్టార్ఘే సంపూర్ణార్చనమస్తు. దేవమాత్మానం సంప్రోక్ష పుత్రపౌత్ర విగోరథం ప్రజానాం భవతి మాతా కరోతి మాం. లక్ష్మీ నరసింహస్వామి వారికి గోవింద గోవింద. ఇష్టాంగే సంపూర్ణార్చనమస్తు. దేవమాత్మానం సంప్రోక్ష భగవద్భగవతాశివార్పం వంశాభివృద్ధిరస్తు. శ్రీ జాతవేదోద పుష్పం జగతు పుత్రపౌత్ర విగోరథం ప్రజానాం భవతి మాతా కరోతి మాం. పుత్రపౌత్ర విగోరథం భవతి మాతా కరోతి మాం. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. సింహాసనం సమర్పయామి. ఇదిగో. ఇక లేచి, లేచి వేసి దండం పెట్టు.
హ్యాపీ దసరా అన్న.
Happy Dasara, happy Dasara, happy Dasara.
Happy Dasara.
Happy Dasara. Happy Dasara బేటే. Happy Dasara సేటు. దసరా సెలబ్రేషన్స్ పురస్కరించుకొని. Happy Dasara Kishan bhai.
Thank you, same to you.
ఆ దేవుని వల్ల చల్లగా ఉండాలి.
ఇగో చపాతి.
అగో, హాయ్. Happy Dasara. Happy Dasara.
ఇంటికి వస్తే కనబడు.
ఆ?
మీరు ఎటు నాకు తెలియదా?